హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట 4-5 మధ్యలో అవుతా ఉంది. ఇప్పుడే చేనుకి వెళ్ళి ఇంకా చాలకి నీళ్లు పెట్టుకొని రేపు లోటా పెట్టేసి ఎల్లుండేమో దమ్ము దొక్కిచ్చి ఒక వారానికి ఏమో ఒక నాటేయాలని చెప్పేసి ఇంకా చాలా పని మీద తిరుగుతూ ఉన్నాను. అయితే ఈ విషయం పక్కన పెట్టేసి ఇంకా నిన్న రోజున ఏదో జరిగిపోయింది కదా, ఇంకా అటో ఇటో అని చెప్పేసి దాని గురించి ఆలోచిస్తాను. నైట్ అంతా అసలు నిద్ర పట్టలేదు. నిద్ర పట్టపోయేసరికి ఇంకా ఎప్పుడు 2 గంటలప్పుడు లేచాను. 2 గంటలప్పుడు లేచి ఇంకా 3 గంటల దాకా నిద్ర పట్టక ఏదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ అసలుకి ఏందా అని ఆలోచిస్తా ఇంకా కళ్ళేంటి నిద్ర అని పట్టట్లేదు మాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సెల్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి చాలా మన మెసేజ్ అంటే వాక్యం వస్తే అది కూడా ఖచ్చితంగా ఇంకా 3 గంటలప్పుడు 2 గంటలప్పుడు అర్ధరాత్రులు లేచిన వాళ్ళు అసలు ఎందుకు లేస్తారని చెప్పేసి అన్న చాలా మన అయితే వాక్యం చాలా బాగా చెప్పాడు. అయితే ఆ విషయంలో ఏం చెప్పాడంటే ఇంకా అర్ధరాత్రులు లేచిన వాళ్ళు అంత సామాన్యంగా మళ్ళీ నిద్రపోవాలని నిద్ర పట్టదు, అసలుకి అర్ధరాత్రిలో 3 గంటలకి 2 గంటలకి లేపాల్సిన పరిస్థితి ఏంది, దేవుడు అసలు ఎందుకు లేపాడు, అసలు ఎందుకు వివరం. కొంతమంది అంటే నిద్రమోహంతో ఇంకా నిద్రపోతారులే దాని గురించి తెలుసుకోకుండా, కానీ 3 గంటలప్పుడు 2 గంటలప్పుడు మెలకు వచ్చి అసలు నిద్ర పట్టకపోవడానికి కారణం ఏందబ్బా అని ఆలోచిస్తుంటే ఇంకా చాలామంది ఇలా మాట్లాడాడు, ఏదైనా గలిబిలు ఉన్నా ఏదైనా ఉన్నా కూడా నిద్ర పట్టదు, ఏదైనా ఒక ఆలోచన మీద ఉంటే అప్పుడు ఏదైనా కానీ మనం కొంచెం దేవుడు చెప్పుకుంటే ఆ బాధ తీరిద్దని చెప్పేసి. ఇంకా ఏదైనా మనం ఇంకా నేను నా వంతుగా నేను ఒక విషయం చెప్పమంటారా, నా భార్యతో అయినా నా కుటుంబాలతో ఎవరితో అయినా కానీ ఇంకా ఒక మాట ఒకవేళ చిన్న చిన్న తగాదులైనా ఎప్పుడన్నా ఏమన్నా అంతటిదాకా ఎందుకు నా భార్య విషయంలోనే ఇంకా భార్య భర్తలు అనగా ఎన్నో తగాదాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. ఆ విషయంలో మాకు కూడా జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు, అమాస అనుకో పుణ్యం అనుకో. అయితే ఏం జరిగిద్దంటే ఇంకా రాజకుమారి ఒక్కోసారి అరిస్తే ఇంకా ఆ అమ్మాయి ఏమో బాధపడి మాట్లాడదు. మాట్లాడిపోయేసరికి ఇంకా అమ్మాయి ఏమనుకునిద్ది అంటే 2-3 రోజుల దాకా మాట్లాడుకోదా అనుకున్నట్టుగా ఉంటుంది. కానీ ఆ అమ్మాయి ఉండలేదు. అయినప్పటికీ ఆ అమ్మాయి కంటే ముందుగా నేను ఇంకా నా భార్య సర్లే బావా సారీ బావా ఏమైందిలే మా ఇద్దరు సర్దుకోవాలి అని రాజకుమారి అనకముందే నేనే ఇంకా అంటే నాకు దుడుకు ఎక్కువ దేంట్లో అయినా కానీ దేంట్లో మంచితనానికి గమ్మన్నే సారీ రాజీ అంటే ఒకవేళ నా భార్య తప్పైనా ఒకవేళ నా తప్పైనా ఎవరో ఒకరిది అయిపోయింది, ఇంకా మాట్లాడుకుంది తప్పదు, రేపు పొద్దున మొహమొహాలు చూసుకొని తప్పదు, కొంచెం చెమ్ము నీళ్ళు ఇయ్యమన్నా కూడా మనం చెప్పాలి కానీ బడాయిపోయి ఇప్పుడు అంటే వాట్సాప్లో పెట్టుకుంటే అది స్విగ్గీలో ఆర్డర్ చేసుకొని తెచ్చుకోవడం, లేకపోతే పేపర్లు రాసుకొని అక్కడ అంటిస్తే దాన్ని చదువుకొని పోవడం, అంటే సినిమా మాదిరిగా, అంటే రియాలిటీ కూడా అట్నే జరుగుతుంది. అయితే అలాంటివి మనకి చాలా అసలుకి గిట్టవు మన ఒంటికి. అందుకని చెప్పేసి ఇంక రాజకుమార్ సారీ రాజీ, నేను నన్ను తప్పుగా చేసినట్టయితే, నేను తిట్టినట్టయితే, నేను కొట్టినట్టయితే ఏదైనా కానీ మొత్తానికి సారీ అమ్మా అని చెప్పేసి ఇంకా ఏదో ఒకటి బ్రతమాలుకుంటా. అది చూడండి ఎట్లా అవుతుంది రాజకుమార్ అక్కడ ఇంట.
బ్రతిమాలుకుంటా. బ్రతిమాలనేసరికి ఇంక రాజకుమారి అంత సామాన్యంగా మాటినే రాజు కాదు, 2-3 గంటలు పట్టింది గట్టిగా. అదేవిధంగా ఇంకా నా భార్య విషయంలోనే అంతగా కన్ఫ్యూజ్ అంటే అంత తక్కువగా అయ్యేవన్నీ నా ఫ్యామిలీ తరఫున కానీ ఏదో మాట్లాడారు ఏదో చేశారని నెగిటివ్గా జరిగిందని చెప్పేసి ప్రతి ఒక్కరు నాని 100%లో 30% అయినా నెగిటివ్గా అనుకుంటారు కదా, వాళ్ళు కూడా తెలియాలి కాబట్టి చెబుతున్నాను. ఇంకెమ్మంటనే ఇంకా మా తమ్ముడు గుర్తొచ్చాడు. మా తమ్ముడు గుర్తొచ్చి వాడు మాట్లాడిన మాటలకి ఇంకా నిద్ర పట్టగా సరే అయిపోతే అయిపోయింది, ఇంకా నా తమ్ముడితో మాట్లాడాలి, మళ్ళీ మంచిగా ఉండాలి, వాడు నేను తప్పుగా మాట్లాడాడు, నేను తప్పుగా మాట్లాడాను, సరే జరిగిపోయింది జరిగిపోయింది, మొన్న ఎలాగ మాట్లాడాలి దేవుడా అని ఆలోచిస్తున్నా. నేనైతే ఆలోచిస్తుంటే ఇంకేం జరిగిందంటే, కొంతమంది సోదిగా అనుకుంటారు, సోదిగా అనుకున్న వాళ్ళు ఇప్పుడే స్కిప్ చేసి వెళ్ళిపోండి, చెబుతున్నాగా. మళ్ళీ సోదిగా అనటం ఇవన్నీ పెద్ద ఇంకా మీ నెగిటివ్ కామెంట్ వల్ల ఏదో ఇప్పుడే నాకు బాగా అర్థమైందంటే లోకుల మాటలేని సంసారం పోగొట్టుకుంటే ఏందంటే ఇదేని అనుకుంటా. ఎందుకంటే లోకుల మాటలేని అవి చేసే కదా మనం ఇక్కడ దాకా తెచ్చుకుంటుంది. నేను మన దాకా వినేవాడిని, ఈ ఆడవాళ్ళు ఎందుకురా వాళ్ళ మాట వీళ్ళ మాట విని సంసారాన్ని ఇట్లా ఈడిపుచ్చుకుంటారు అని అనుకునేవాడిని. అదేవిధంగా ఇంక ఇప్పుడు మేము వీడియోస్ పెడుతున్నాం కదా, వీడియోస్ పెట్టిన తర్వాత ఇంకా ఆ మాటలు ఆడవాళ్ళు వినటం, అది తీసుకొచ్చి మన దగ్గర భర్తలు చెప్పటం, అదేమో అర్థం చేసుకోకుండా మాట్లాడడం, ఎవరి విషయం నా విషయంలో అయినా కానీ నా తమ్ముడి విషయంలో ఏదో ఏ అంటే జరుగుతుంది అంతే. ఇంకా అలాగే జరుగుతున్న ఇప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంకా ఎవరో అన్నారు ఎవరో చేశారని చెప్పేసి డొక్కు డొక్కాలు ఇవన్నీ ఇక్కడ నుంచి నేను పట్టించుకోను, అసలు అవాయిడ్ చేసేస్తున్నాను. కామెంట్ బాక్స్ కూడా ఆపేస్తున్నాను, ఎందుకంటే కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాను. అందుకని చెప్పేసి నన్నుగా ప్రేమించే వాళ్ళు, నన్నుగా అభిమానించే వాళ్ళు మనం ఎలాగైనా పిక్చర్స్ నెంబర్స్ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చింది మాట్లాడతారు, చేస్తారు. ఓకేనా? సరేనండి, ఇంకా ఆ విషయం వదిలేస్తున్నాను అనమాట. ఇంకెందుకంటే నలుగురితో తన్నాను అనుకుంటే నలుగురిలో ఏదో అన్నారని ఆ నలుగురిలో మాట్లాడింది మనం మాట్లాడుకొని మనం విలువలు పోగొట్టుకోవడం తప్పని అనిపించేసి నాకు ఇప్పటి నుంచి గుణపాఠం వచ్చిందన్నమాట. సరేనా? ఇంకా అందుకని చెప్పేసి నా తమ్ముడితో ఎలాగ మాట్లాడాలని చెప్పేసి దేవుడు అనుకుంటుంటే ఇంకా సడన్గా 3 గంటల కాంచి అర్ధరాత్రి 3 గంటల నుండి 1 గంట దాకా ఇంకా అరగంట వాక్యం విని తర్వాత ఇంకా ప్రార్థన చేసుకుందాం అని చెప్పేసి ప్రార్థన చేసుకున్నాను. తర్వాత ఫోన్ కాల్ వచ్చిందండి. అదే సమయాన ఫోన్ కాల్ ఏమైనా వచ్చింది తెలుసా? ఇంకా ఇంకా మా నాన్న కాల్ చేశాడు. ఏం నాన్న ఏంది ఈ టైం? నాకు ఫుల్ భయం. ఒక 2 గంటల కాంచి అర్ధరాత్రులు 10 గంటల కాంచి ఏ మధ్యలో ఫోన్ చేసినా అంటే నాన్న తరపున కానీ మన ఫ్యామిలీ తరపున కానీ ఏదైనా చెడు వార్త వినాల్సి వచ్చిద్దా అని చెప్పేసి అలాగా చిన్నప్పటి నుంచి ఏది కానీ ఇంకా అర్ధరాత్రిలో ఫోన్ కాల్ వస్తే అది భయం. సరే నాన్న అని చెప్పేసి భయంతో ఫోన్ కాల్ ఎత్తాను. ఏం నాన్న ఏంది ఈ పరిస్థితిలో ఫోన్ చేసావంటే, ఏం లేదురా చెప్పు నాన్న అంటే, నా అబ్బాయికి తమ్ముడు ఉన్నాడు కదా సుబ్బుకి రెండు మూడు రోజులు పెట్టి జ్వరం వస్తుంది కదా. అవునా వస్తుంది, వాడు తగ్గుతుంది, బాగానే ఉన్నాడుగా, ఇప్పుడు ఏమైంది కటింగ్ కూడా చేయించుకొని మా తలస్నానం చేశారు కదా, ఆ తలస్నానం చేసినప్పుడే మళ్ళీ జ్వరం అనేది రివర్స్ కొట్టి వాడు ఫుల్ జ్వరం రా, పట్టుకుంటే ఒళ్ళు కాలిపోతూ ఉంది. సరే నాన్న ఏం చేద్దాం, ఏమైనా ఇంటికి రమ్మంటాను అడుగుతుంటే, ఇంటికి కాదాయా మరి తమ్ముడేమో 6 ఎకరాలు పొలం వేస్తున్నాడు కదా, తమ్ముడు నేను కలిసి ఇద్దరు 6 ఎకరాలు వేస్తున్నాను, నువ్వేమో అక్కడ 2 ఎకరాలు వేసుకుంటున్నావు కదా, అయితే 6 ఎకరాలకి మనకి 6 ఎకరాలు నీళ్ళు వేయాలయ్యా, నీళ్ళు వేయాలైతే ఈ సుబ్బు ఇంకా పోయి 9 గంటలకి కాంచి పోయి 11 గంటల దాకా వేరే వాళ్ళతో ఉండి స్టే చేసి నీళ్ళు వేసుకొని వచ్చాడు. అక్కడ నుంచి వచ్చింది కాంచి ఇంకా పొలం పనులు 10 రోజులు 15 రోజులు పెట్టి పనులు చేస్తూ ఉంటుంటే ఇంక ఇలాగా ఒళ్ళు అలిసి జ్వరం వచ్చింది. ఇంకా ఇప్పుడు నీళ్ళు వేయాలి కదా, ఇప్పుడు 11 గంటల కాంచి వచ్చాడంట, ఇంకా 11 గంటల కాంచి నీళ్ళు అప్పుడే సాగుతున్నాయి అంట. అలాంటప్పుడు మనిషి దగ్గర ఉండాలంట. ఈ మా తమ్ముడికేమో ఇంకా బాడీ అనేది సహకరించక ఇంకొచ్చేసిందంట, జ్వరం ఎక్కువ అయిపోయి. ఇంకప్పుడు పక్క వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు ఇద్దరు ఉంటే ఇద్దరు రెండు సమానంలో పోద్ది, కానీ ఈ అబ్బాయి మా తమ్ముడు ఉండకుండా ఈ అబ్బాయి పోయి పెట్టుకుంటే మొత్తం అతనే మలుపుకుంటాడు కదా. ఎవరైనా కానీ నేనైనా అంతే, నాతో పాటు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఆయన లేనప్పుడు మా చేను తడుపుకోవాలని ఎవరైనా అనుకుంటారు కదా. అదే రీతిన ఇంకా మా నాన్న ఫోన్ చేసి నీళ్ళు పెట్టుకోవాలా, 6 ఎకరానికి మనం వరేసుకోవాలనుకుంటున్నాం కదా, మాగాడికి ఎక్కువ వాటర్ ఎక్కువ కావాలండి. మాగాడికి అయితే 90% వాటర్ మీదే మనకి భోజనం అనేది వడ్లు అనేది వస్తాయన్నమాట. అయితే రా నాన్న మరి ఇంక అబ్బాయికి బాగలేదు పోయి, మరి ఆ అబ్బాయిను అంటే మా ఫ్రెండ్ అనుకోండి, ఇంకా మా ఫ్రెండ్ అను నేను ఇంకా అబ్బాయినో అలానే నువ్వు ఇద్దరు వెళ్ళి ఇంకా నీళ్ళు వేసిరంట్రా 6 ఎకరాలకి, ఉదయాన్నే దమ్ము దొక్కి ఏమంటారు వడ్లు చిమ్మాలి అని చెప్పాడు మా నాన్న. సరే నాన్న వస్తాలే అని చెప్పేసి ఇంకా అన్ననమాట. మా నాన్న అసలు నిద్ర మంపులో వీడేమంటాడో రానంటాడో చేయనంటాడో అని ఆయన ఏదో పాపం అనుకున్నాడు. నేను సడన్గా సరే నాన్న వస్తానేసరికి వస్తావా, సరే అయ్యా మంచిదట అని చెప్పేసి ఇంకా మా నాన్న బండి వేసుకొని రావడం, ఇంకా బండి వేసుకొని ఇంకా చాలా మీద 3 గంటల కాంచి ఎట్టెట్ట జరిగిందంటే మామూలు జరగలేదండి. ఇంకా వెళ్ళాము. ఇంకా 3 గంటల కాంచి నాన్న వచ్చాడు. ఇంకా బైక్ ఎక్కాను. బైక్ ఎక్కి నేను ఇంకా రోడ్డు మీద వెళ్తా చల్లగా ఉంది వాతావరణం, కండ తెచ్చుకోనన్నాడు. కండ కూడా తీసుకెళ్ళలేదు. ఇంకా అలా వెళ్ళాము. ఇంకా అబ్బాయి కూడా వచ్చాడు. ఇంకా మాకంటే ముందే వెళ్ళిపోయాడు అనమాట. అంటే నైట్లో వాళ్ళకు కొంచెం రైతులు కాబట్టి వాళ్ళకి అలవాటు అయింది, అది కాక మా ఈ సంవత్సరం కాబట్టి అలవాటు అవ్వలేదు. అలాగా వెళ్ళాము. వెళ్ళి ఇంకా చాలా నీళ్ళు వేయడం అయితే మొదలుపెట్టాము. పైకి వెళ్ళి ఇంకా తూము బిగించడాలు, అంటే కొంతమంది చాలలో ఏమంటారంటే పై వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు నీళ్ళు వేసుకోవాలి కాబట్టి వాళ్ళు తూము అనేది బిగిస్తారు. ఇంకా ఎంత ప్రాసెస్ మీకు మాటలతో కంటే చేతలు చూపిస్తాను చూడండి, సరేనా.
అలాగా 3 గంటలకి మా నాన్న నేనైతే ఇంకా ప్రయాణం అయితే సాగిందండి. ఇంకా పొలంలో నీళ్ళు వేయడానికి అయితే ఇంకా నాన్న నేనైతే ఇంకా బయలుదేరుతున్న బండి మీద. మా నాన్న అయితే గట్టిగా ఇంకా చవలకైతే కండ గట్టిగా చుట్టాడు అనమాట. కొంచెం చలిగా ఉందిలే, ఇంకా బైక్ తోలుతా ఉన్నాడు. ఇంకా త్వరగా వెళ్ళి ఇంక నైట్ పూట కదా అంతగా ఏం కనపడతా లేదు, ఫుల్ చీకటిగా ఉంది, గబ్బు చీకటిగా. ఇంకా త్వర త్వరగా వెళ్ళి మరి నీళ్ళు ఎక్కడి నుంచి వేయాలో, మరి ఎక్కడెక్కడ అడ్డీలు పడేయాలో ఇవన్నీ ఇంకా మా నాన్న గురించి మాట్లాడుతూ ఉన్నాను. అలా వెళ్తుంటే రోడ్డు మీద ఇంకా వాళ్ళు ఎవరు మనుషులాగా కనపడ్డారండి నాకైతే. చూడండి మనుషులాగా కనపడ్డారు. చివరికి చూస్తేనే స్తంభం. ఇంకా నైట్ పూట అలా భయం భయంగా ఉంటుంది అన్నమాట, ఒక్కరు పోయి నీళ్ళు వేయాలంటే. ఇంకా అందుకని చెప్పేసి తోడు తోడుగా ఉంటే ధైర్యంగా ఉండి ఏ పైనా చేయగలుగుతాం. ఇంకా నైట్ ఎన్ని తిప్పలు పడతాం చూడండి. మరి ఉందిలే దీవెనా వస్తుందన్న కాల,
ఇది కాలువ.
అదే ఇటు నుంచి ఇటు వస్తుంది.
ఇది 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 ఇది
ఏది ఆ కాలువ? ఇటు కూడా బాగున్నాయి ఇక రెండు పక్కల.
కాలువ బాగా తాగింది కాలువ. ఏమి చేస్తే
వాళ్ళు అక్కడ ఉన్నాడు వేణు, చేయి రమ్మంటే పోతాడు.
ఏనా
ఓకేనండి, ఇంక ఈ పరిస్థితులు ఎందుకు రావాల్సి వచ్చిందంటే రేపు ఉదయాన్నే మా తమ్ముడు 6 ఎకరాలు వేసిన సంగతి మీకు తెలుసు కదా.
చేను కాడికి
అయితే నారకాయకి నీళ్ళు పెట్టుకోవాలి. ఆ నారకాయ నీళ్ళు పెట్టుకుంటే విత్తనాలు నానబెట్టుకొని ఉన్నాయన్నమాట. మొక్కలు వచ్చి అవి చల్లుకోవాలంటే నారకాయలు నీళ్ళు ఉండాలి కదా, అందుకని నైట్ వచ్చామాట.
అదే ఇప్పుడు కాలం మళ్ళీ పైకి పోతుందా లేకపోతే ఇటు మన చేనుకెళ్ళి వెళ్తుందా?
ఇంత ఇబ్బంది ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడే కదా అందరూ వరేసుకునేది పొల చుట్టుపక్కల అంతా.
ఏడా
అలాంటప్పుడు నీళ్ళు ఇబ్బంది అవుద్ది 10 మంది వేసుకున్నప్పుడు. అలాంటప్పుడు మనం జాగ్రత్తగా నైటే కొంచెం అంటే ఎవరు ఉండరు కదా, నీళ్ళు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు.
కాల కట్ట తూము చూసుకోమంటావా? ఆ తూము చూస్తే సరిపోద్దిగా.
అందుకని చెప్పేసి వచ్చామాట. సరేనా?
అవును
నా అక్కడ ఉన్నాడు, ఒక లైట్ కనపడుతుంది చూసారా,
సరే, ఇటైతే మడలేడు బిజీ లేదు కదా మనకి కాలనా.
అక్కడ ఉండి మాట్లాడుతున్నాడు.
సరే అయితే నేను పోయి వస్తాను నాకు అబ్బాయిని.
వరి బాగా కనపడుతుంది.
సాయన
ఏందంట
ఇటు ఇటు దాకా పోయేది ఉందా బడిది?
పైకా?
నేను బాగాలేదు, నేను మళ్ళీ అటు
సరేలే.
ఉన్నదా?
యాడ బండ కింద వేశారు. ఇక్కడ అడ్డం పెట్టుకున్నామండి. ఇక్కడ అడ్డం పెట్టుకుంటే నీళ్ళు అటు పోవాలి, ఆ సైడ్కి పోవాలి. ఆ సైడ్కి పోతే ఒక లైట్ కనపడుతుంది చూసారా, అక్కడ ఆ రూట్లో పోవాలి. మన చేను అటు ఉంది. అయితే కింద వాళ్ళు ఏం చేశారు, బండ అయితే కింద పడేశారు.
నేను బండి
అంటే నైట్ ఎక్కువ తిరుగుతూ ఉంటారు కదా.
అదే
సరే పట్టుకో,
అర్ధరాత్రిలో కష్టాలు ఇవి మనకి.
మరి ఏం చేద్దాం, చలి పడుతుందా? పట్టుకో.
అర్ధరాత్రిలో కష్టాలు వస్తుంది,
సుబ్బు బాగా జ్వరం వచ్చిందండి.
ఫుల్ జ్వరం వచ్చింది.
కింద పడేపోతే పక్కన పెట్టుకోవచ్చు.
అంతే అంతే బూతులు. వరిసేలకి అర్ధరాత్రుల్లో కష్టాలు ఎట్నే ఉంటాయండి.
సరిపోయింది ఇది ఒకటే.
ఒకటి అడ్డం వేస్తే సరిపోద్ది మనకి. అది జాగ్రత్తమ్మా,
ఎంత వేసినా చాలా పైన వస్తే బావచ్చు, కానీ చాలా తగ్గింది నాన్న,
చాలా తగ్గటం కాదు మడలు, ఇంకా అటుంటే చాలు.
తగ్గింది లేకపోతే.
అది
సరే పోయి వెళ్దాం పా మరి. పైకి వెళ్ళి రమ్మంటాడో లేకపోతే చెప్పు అక్కడ.
ఒకసారి నేను ఫోన్ చేస్తా, ఇదిగో సెల్ తీసుకో.
ఓకేనండి. ఇంకా దీన్ని వేసిన దాన్ని అడ్డీ అంటారు అన్నమాట. అడ్డీ అయితే వేరే ఆయన కింద చేనులో నీళ్ళు వేసుకుంటాడు కదా, ఆయన పడేసుకుంటాడు. అంటే అప్పుడప్పుడు అటు వెళ్తే ఆయన పడేయటం, ఆయన కిందకి వెళ్తే మేము పడేయటం అలా జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరు అవసరాలకు వాళ్ళు నీళ్ళు పెట్టుకోవాలన్నమాట తెప్పలో. నేను నైట్ పూట ఇప్పుడు అడ్డీ వేసాను కదా, మళ్ళీ ఇంకొక అరగంట ఉండిద్దో ఉండదో నమ్మకం తక్కువ, అలా ఉంటుంది. అంటే నీళ్ళ కోసం పోరాటం తాపత్రయం. సరేనా? మన తూమలాడ ఉంది, ఆ సైడ్ అటు అటు వాటర్ అనేది అటు పోయిద్ది, బండి అక్కడ పెట్టానమాట. సరేనా? ఇంకా వెళ్దాం మరి. మనకి నారకాయే కాబట్టి ఒక అరగంట వచ్చినా చాలు నీళ్ళు సరిపోద్ది. 6 ఎకరాలు తడవాలంటే ఒక నైట్ అంతా తిరగాలి, అంత ఇబ్బంది పడుతుంది. ఇవి ఇలాగా కింద కూడా చూసుకోవాలి, పాములు తేళ్ళు మంటగబ్బులు ఏ ఒకటి తాసుపాములు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి చలజామున, జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? ఇంకా త్వరగా వెళ్ళి ఏమంటున్నాడు మరి మా నాన్న మాట్లాడుతాను చూడండి. ఇంత కదా అంటాను కదా మా నాన్న, చూడండి ఫ్రెండ్స్ రైతు కష్టాలు అలాగ ఉంటాయి అని.
తెలీదు నాకు.
ఓకేనా?
అదిగో అప్పుడు మనం నువ్వు నిలబడ్డ చూడు, అంటే నేల కొంచెం ఎదురుపోతే అలా రెండు తూళ్ళు ఉంటాయి. రాత్రి అడ్డీ కడితే మేము పడేసినాము. అడ్డీ పడంగా రెండు తూళ్ళు మూస్తే మనకు పని అవుతుంది. నేను వస్తున్నాడు అటు.
వస్తున్నావా? మనకి కిందకి ఏమైనా కాలం సాగిందా లేదా?
కింద కాలు ఇప్పటికేం సాగలా.
మరి ఎవరు అడ్డు వేసారు?
మేము రాత్రి మనకు మలుపు వస్తే ఇటు చీలుపు ఉంది చూడు, కింద చీలుపు, ఆ చీలుపు వాళ్ళు మలుపుకొని ఉన్నారు.
ఓ రే రే రే.
రాత్రి మా ఎత్తు తడిచి ఆ చీలికి అది
సరే, అది మరి ఆ మడలన్నీ కట్టేస్తున్నావా?
అక్కడ రోడ్డు అమ్మితే చీలుపు ఉంటే చీలుపు బిగించాక
ఆహా, రోడ్డు ఏమిటిదేనా?
ఆ రోడ్డు అమ్మితే
మరి కింద ఏం లేదుగా?
కిందే ఉంటదిలే, కింద ఎవరు రారు. ఇంకా కాలువకు మన ఇద్దరే ఇంకటి ఉంది. మనమనో మా మరికొస్తాం చూడు.
అవును, మరి కోటేశ్వరరావు అన్న పాప రాత్రి నన్ను కూడా అడిగాడు.
నన్ను అడిగితే ఒకరు మా నారుకాయలే పొద్దున్నరా అని చెప్పా.
అదేలే అదేలే.
సరేలేరా అందో.
సరే మరి వస్తున్నావా లేకపోతే ఎట్టగా?
ఇదిగో వస్తున్నా రోడ్డు మీదకి.
రా, మాకు కొద్దిగా తెలియదు కానీ, లేకపోతే ఏం లేదు కానీ.
వస్తున్నా.
ఇది బురద ఉందిగా మరి, ఇటు
రా. అది ఇక్కడ వచ్చింది బండి వచ్చింది కానీ బండి వేసుకుని రూపాయి.
సైడ్ నచ్చుదా?
ఇటు వచ్చి ఈసారి అవసరం అయితే అటు నుంచి అటు రోడ్డుకి వెళ్ళి తిప్పుకొని వచ్చేద్దాం.
సరే మరి.
చేసేదా.
జాగ్రత్త. ఇక ఆ గెని మీద కొండ వెళ్ళు, ఆ గెని మీద గెని చిన్నగా రా.
సరే
కాల రావాలి, కాల వస్తేనే, కాల రాకపోతే మన పని కాదు అసలు.
ఓకేనండి, ఇంకా త్వరగా నీళ్ళు పెట్టేసుకొని ఇంకా ఏ టైంకైనా ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. దగ్గర దగ్గరగా 3:45 వస్తుంది. ఇంకేం నిద్రపోతున్నాయి కానీ ఇంకా పనులు మొత్తం చేసేసుకుందాము. ఎవడో కాదు కదా, మా తమ్ముడే కదా, చేసుకుంటే ఏమైంది అంతే కదా. ఇంటికి వెళ్ళి బండి తీసుకొస్తా. ఓకేనండి, ఇంకా మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇంక మొత్తానికి అయితే ఇంక 2 మళ్ళు మన నారు పోసేది అయితే ఒక మడే తడిసింది, ఇంకొక మడే తడవాలి. ఇంకా రాత్రి అంటే తెల్లవారుజామున 3 గంటలకు వస్తే ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. ఇంకో నీళ్ళు వెళ్తూ ఉండే సగం అటు సగం ఇటు. అంటే మాతో పాటు వచ్చాడు కదా అబ్బాయి, అవే నన్ను కన్నా సగం మన సగం వెళ్తున్నాయి అన్నమాట. ఇంకా మా తమ్ముడు కానీ జ్వరం వచ్చిందని అన్నాడు కదా, వాడికి ఎట్ట ఉందో ఏమో మరి, పోయి వెనక నన్ను పోయి చూపించుకోరా అని చెప్తాను. వాడు ఇప్పుడు రాని పక్షంలో ఇంకా మా నాన్న నేను ఇక్కడ ఉండి ఇంకా ఆ పని ఈ పని చేసుకుంటూ ఉండాలి, పొలం పని. సరేనా? అయ్యండి ఇంకా పైనుంచి కాలువ ఈ నీళ్ళు వస్తున్నాయి. ఇంక ఈ వచ్చే నీళ్ళు ఏమో సగం ఇటు పోతున్నాయి మనకి. అలా తాడు చెట్టు కనపడుతుంది చూసారా, అలా గుబురు గుబురుగా ఉంది అక్కడ మన చేను. ఇంకా సగం అన్నోళ్ళకన్నా సగం మనకి వెళ్తున్నాయి అన్నమాట. ఇంకా అన్నోళ్ళకి నిండింది అనుకుంటా, అది కూడా కట్టేసి ఇంక వెళ్తే ఒక అరగంట వెళ్తే ఇంకా నిండిపోయిద్ది, మనం దమ్ము తొక్కోవచ్చు. మెయిన్ పాయింట్ ఇంత కష్టపడుతుంది ఎందుకంటే వడ్లు నానబెట్టుకొని ఉన్నామండి. ఇంకా నానబెట్టుకొని ఇంకా మొక్క కూడా వచ్చింది. ఈ రోజు దాటితే ఇంకా మొక్క ఎక్కువ అయ్యి మనకు వడ్లు చిమ్మడానికి పనికిరావు. అందుకని చెప్పేసి ఏ కాడికి ఈరోజు దమ్ము తొక్కిచ్చి నారకాయ చల్లాలి. ఇంక ఇద్దరు మాట్లాడమాట ఇంకా చల్లడానికి కూడా, సరేనా? ఇవన్నీ నాట్లు వేసినాయి అన్నమాట. ఇగో నీళ్ళు వీటిలో కూడా లేవు సరిగ్గా, అంటే పైన కాల కట్ట ఏదో తగ్గిపోయిందంట, అందుకని చెప్పి తక్కువ ఉండే. అలా కొంగలు వస్తుంది చూసారా, అదే మా ఊరిది 70 సెంట్లు. ఇదంతా బియ్య పిట్టి మాట, బియ్యం చాలా వరకు వెళ్తుంది. ఏం నిండిందా? గంట పట్టిద్దా?
ఓకేనండి.
ఇప్పుడు ఇంటికి వచ్చింది. అలానే మన చేను కూడా వెళ్ళి ఇంకా నీళ్ళు మళ్ళీ వచ్చాను. మళ్ళీ కంచె పైన పోయి రావాలి. తర్వాత మా తమ్ముడు వాళ్ళు ఇంక నారు ఈరోజు ఏమంటారు విత్తనాలు చిమ్ముతున్నారు కదా, అందుకని చెప్పేసి చుట్టూరు గనాలు వేసి మా నాన్న నేను వచ్చామాట ఇంటికి. ఇంకా సాసుబాబు కూడా ఇంజక్షన్ చేయించుకుని రావాలి, వాళ్ళ బాబాయ్ కూడా బాగాలేదు కదా. ఒకసారి డాక్టర్ మన ఇంటికి వచ్చాడంట, కంబల్ ఇంటికాడ ఉన్నాడంట. ఇంకా పోయి సాసుబాబుకి మనం వెనుకలను చూపించిన ఇంజక్షన్ అయితే రాశారు, అంటే కెనాలు పెట్టారు చేతికి. ఇంకా పోయి ఇంజక్షన్ చేయించుకొని ఇంకా మా తమ్ముడు కూడా ఎట్టుందో చూసి వస్తాను. వస్తామా సుహాసిని? అమ్మాయి బ్రష్ది ఏం చేసావు?
వేస్తున్నా.
టిఫినా? నా ముందు ఇంజక్షన్ చేయించుకుని రాను. నువ్వు తిను. హలో, మళ్ళీ తిను.
నేను తినటం కూడా అయిపోయింది.
ఏమైద్ది?
ఎన్నిసార్లు తింటారా?
ఏమైద్ది తిను. ఒక టిప్పు బొడ్డాడికి, ఒక టిప్పు నీకు. మన ఇంటికి అయితే వచ్చేసాము. సుహాసిని కూడా నాతో పాటు వచ్చేసింది. అడుగా పాప చలు.
లైట్ లేదు పోలేవే, ఆ స్టిక్కర్ వేసాడు చూడు సుబ్బారావు, ఎక్కగా మా వాడు.
ఇంజక్షన్ చేయించుకోబా.
హలో
రా, ఇటు పడుతుంది రారా.
ఎవరికి?
చేయండి పట్టుకో.
ఓ బాబు, ఇప్పుడు చేయి పెట్టేందంటే
ఎవరికి నీకా?
బాబా
అదే నేను చేయి పెట్టు.
వస్తున్నా కేరళ పెట్ట.
నీకా దింపు దింపు దింపు.
ఏంటి ఏంటి
ఏమైంది ఏమైంది?
నీకేం కాలేదు,
ఆపుతున్నాకా?
నువ్వు
కెనాల్ పెడుతున్నా, బ్లడ్ టెస్ట్ చేపిస్తే పోయింది కన్నా. మన అంటే చేయాలి మీ వాడు కూడా.
అయ్యో మొన్న మూడో ఇండిసినా నాలుగో ఇండిసినా
చేయబండే చూసిండు.
నేను అందుకని సామాన్యంగా నేను అలా నువ్వు నన్ను అర్థంటే మిత్ర కలిసి తీసుకెళ్ళలేదని అన్నజీలని తగ్గిద్దని నేను మెలగనుంది.
పిల్లలయ్యా, మనం అంటే ఏం కాదు, పసి పిల్లలు. నిన్న సుబ్బారావు చెప్పిన తర్వాత నేను గదివింది, సుబ్బారావు చెబితేనే పోయింది.
ఆడపోయినా మామూలు అని చదువుతున్నాడు చెప్పిండు ఆయన.
అయినా కానీ చూపించుకోవడం
ఆడ వేసారు నాకు అట్నే మామూలు అలా ఉండేదని పోవాలా నేను.
అరే నువ్వు ఏది పడితే అది గొంతులో పడుతాను.
అది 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 దానిమ్మ విత్తనాలు, దానిమ్మ విత్తనాలు చేస్తాడా?
ఏంటిది ఏం పెట్టానన్నా నేను? అదే ఏం తినపోతున్నా అన్నం కూడా పాపం. మరి ఆ దానిమ్మ గింజలు పెడితే ఏమైంది అని పెట్టా.
తినకు నాకు ఇప్పుడు పెట్టకూడదు.
దగ్గు దగ్గు దగ్గు.
దగ్గు ఎవడ కేమని దగ్గుతాడు మేకలు దగ్గర.
ఏంది మా రైతులు నిద్ర లేదయ్యా.
ఈ పిల్ల ఏడుతు, ఈ పిల్ల చేస్తా.
అస్సలకి
అగా
వద్దులే వద్దులే,
వద్దులే వద్దులే వద్దులే.
నిన్ను కాదు బాబాయ్కిలే, నీకు కాదు.
ఆ మజ్జిగన్న రాజా పెట్టు ఇడికే.
ఎవరికి? వాడికి ఇప్పుడు ఏమొద్దంట.
అది కాక పొలం పనులు ఈ వారం వల్లు నలిగిందిలే బాగా.
నలిగింది.
సంవత్సరం దాకా లేదు వర్కులు ఈ మధ్య.
నలిగిన వాళ్ళు మొత్తం ఇప్పుడు రికవరీ అవ్వాలి.
అవి వేయడంత బయటికి వెళ్ళదు.
ఇప్పుడు దాకా మేము ఎదురు చేసి వచ్చాం సాగిరి ఆ గినాల మీద నీళ్ళని పోతుంటే.
ఎవరిద్దరు ఎవరిద్దరు?
నేను నాని
మా నాన్న 3 గంటల కానీ లేపిండి అయ్యా, నిద్ర లేదు ఇదిగో తింపుతా చాలా మీద.
ఏం చేస్తావు?
ఈ నెల కష్టపడాలా. సుబ్బారావు కానీ తెలియందా ఆయన పొలం వేస్తాడు
ఈడేమో
ఆయన వేసిండయా ఎత్తనాలు, ఆయన కూడా నారు వేసిండు.
పాప ఇయ్యి సైలెంట్గా చేస్తారు పనులు.
వాళ్ళని పోసిందంట
ఇవాళ నార్మల్ గాడికి పోయి రాల. ఇలా చేసిన
ఎన్ని రోజులు అవుతుంది?
అన్నీ.
16 రోజులు అవుతుంది.
నీళ్ళు ఇంకేం దొక్కి మరి 16 రోజులు అయితే
తొక్కేయాల నీళ్ళు
సంవత్సరేనా?
సొంతది కాబట్టి వేస్తుంది.
అదేలే.
కాదంటే
వాళ్ళు ఎందుకులయ్యా,
ఖాళీగా ఉంటే
సుబ్బారావు మా యేసుబాబు కూడా నేర్పు సుబ్బారావు నీ ఎమ్మిచాక ఏం మరి ఇక
రారా
ఏమన్నా మొత్తం స్టిక్కర్ అంతా పీక్కున్నావు నా చేతికి చుట్టినంత అది ఉంచిండా మరి అది బ్లడ్ క్లాత్ కట్టిందేమో నాకు భయం పడుతుంది.
పీకుతాడు.
ఏం కాలే.
ఈ చూద్దాం, ఇప్పుడు చూద్దాంలే.
వాడు భయం అంటలే, అంతా నా కొడుకులే తిప్పలు పడతారులే నాకు వాడికి ఏం అర్థం కావట్లే.
పిల్లలకి ఏం తెలుసా?
నిన్న అడిగి సుబ్బారావు ఇండిషన్ అటు చేయించుకున్నాడు.
ఇదిగో నిన్న సూది గుచ్చుతుంటే ఎట్నా చూస్తున్నాడు, రక్తపరిచ భయం లేదు, బాగా అలవాటు అయ్యింది.
చాలా పెడుతుంటే కూడా కదిలేదు. సింపుల్గా పెట్టుకున్నట్టు.
ఎవరన్నా పెట్టుకుంటారా ఆహా, పెట్టుకుంటారా?
క్యాన్లో నేను ఆడ పెట్టించేమో అనుకున్నాను. మరి క్యాన్లు పెట్టి ఉండి పంపించారు వాళ్ళు,
వాళ్ళు పెట్టుకోమని చెప్పారంట్లయ్యా ఇంటికాడ
పెట్టుకోమని చెప్పారు.
క్యాన్లా ఇచ్చారా?
క్యాన్లు ఇలా.
వాళ్ళకి ఏం చేసి పెట్టుకోవాలంటామా?
ఉమ్?
ఏమైనా చేసి పెట్టుకోదు. ఇడ్లీ పోసారా?
ఇడ్లీ అన్నాడులే.
ఇడ్లీ మూడే తిన్నాడు అసలు ఇడ్లీ వద్దంట.
జ్వరం మేము తినబోతే.
నేను వెళ్తున్నా మరి నాన్న.
ఎలా సేను కాడికి పోయి అన్నం తిని నువ్వు
వెళ్ళొత్తా
చెప్పా గోవింద్కి సాయంత్రం లైన్ చేయమనే.
చెప్పినా. సరేనండి. ఇంకా మామూలు ఫీవర్ అనుకుంటా మా వాడికి. ఇంకా వినకుండా వెళ్ళమంటే ఈ నైట్ చూసి వెళ్తా అంటున్నారు. తగ్గొచ్చులే చాలా వాడికి. వెళ్దాం మరి, బాబాయ్ బాగా అందుకని. సరేనా? ఇంకా సాహస్ ఇక్కడే ఉండేది, వాడు ఇక్కడికి వస్తే మాత్రం ఇంకా అడుగు బయట పెట్టాడు. ఇంకా మొన్ననే వాళ్ళ బాబాయ్ కాడ ఉంటాడు. మనం వెళ్దాం మరి, వెళ్ళి ఇంకా ఆ పని ఈ పని అన్నీ చూసుకుంటూ ఉంటాను పొలం పనులు. సరేనా? మళ్ళీ మంచిగా వెళ్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. నా కూతురు కోసం లైక్ కొట్టి త్వరగా రికవర్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి మా తమ్ముడికి అన్న సాధు బాబు గారికి. ఓకేనా? సుహాసిని హాయ్ చెప్పమా. అంటే సుహాసిని కూడా జ్వరం కదా, 4 రోజులు పెట్టి నీరసంగా ఉండి, లేకపోతే యాక్టివ్గా ఉంటే నేను చెప్పముందే హాయ్ ఫ్రెండ్స్ అనేది. ఎరా టాయ్ టాయ్. బాతుంది దమా దమా దమా. బాయ్ అండి.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.